Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అన్నమాట. సో నేను పొద్దున్నే లేచాను ఫైవ్ ఓ క్లాక్కి. లేచేసి ఇక్కడ మా పెద్దోడి లంచ్ బాక్స్ కోసం వచ్చేసి క్యాబేజ్ ఫ్రై చేశాను. అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాము అన్నట్టుగా ఎగ్స్ కలిపి పెట్టేసుకున్నాను కొట్టేసి. అండ్ ఇక్కడ టూ బౌల్స్లో రైస్ ఎందుకు కడిగానంటే ఇప్పుడు మా పెద్దోడికి లంచ్ బాక్స్లోకి పెట్టేది ఈ రైస్ అనమాట. మళ్ళీ మేము నైన్కి అట్లా కుక్ చేసుకుంటాము తినడానికి, నైన్ థర్టీకి అట్లా. సో అది కూడా కడిగేసి పెట్టేశాను. ఇక రెండు ఒకేసారి చెరిగేసి కడిగేసి పెట్టేశాను, ఎందుకంటే పురుగులు వస్తున్నాయి. సపరేట్ సపరేట్ జరుగుతుంటే డస్ట్ లేసి ముక్కులోకి దూరిపోతుంది అనమాట. నాకు తుమ్ములు వస్తాయి, సైనస్ ప్రాబ్లం లాగా. అస్సలు కొంచెం కూడా డస్ట్ పడదు. కొంచెం ఏమన్నా డస్ట్ వచ్చిందంటే అప్పుడు ఒక్క వన్ అవర్ వరకు నాన్ స్టాప్గా తుమ్ములు వస్తూనే ఉంటాయి అన్నమాట. చుక్కలు కనిపిస్తాయి. ఆ మధ్యలో కొంచెం తగ్గింది కానీ మళ్ళీ ఈ మధ్యలో స్టార్ట్ అయింది. నాకు పెళ్ళి కాకముందు కూడా మార్నింగ్ లేవగానే తుమ్ములు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో అది కొంచెం తగ్గిపోయింది అనుకున్నాను, మళ్ళీ మధ్యలో మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. సో ఇక మార్నింగ్ వాళ్ళు లేచేసరికి నేను ఫైవ్ ఓ క్లాక్ లేసాను కాబట్టి నాకు సెవెన్ వరకే అంతా వర్క్ ఆల్మోస్ట్ అయిపోయింది. మార్నింగ్ ఇక ముందు ఫస్ట్ లేచినాక బయట ఊడ్చేసుకొని చల్లేసుకొని ఇంట్లోకి వచ్చి కుకింగ్ స్టార్ట్ చేశాను. అండ్ చెప్పాను కదా ఇంకా వాళ్ళు లేవలేదు. సో వాళ్ళు లేచి వాళ్ళని లేపేసాను అనమాట, నేనే లేపాను, వాళ్ళంతట వాళ్ళు లేవలేదు. సో వాళ్ళు లేపే ముందే నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తాను. బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేస్తారంటే అందరికీ తెలుసు, జస్ట్ సింపుల్గా నేను చెప్పేస్తాను అనమాట. ఎగ్స్ కలిపేసి పెట్టుకున్నాను కదా, అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి అంతే. కొంచెం కావాలంటే మిల్క్ యాడ్ చేసుకోండి, లేకపోతే వాటర్ అయినా యాడ్ చేసుకోండి. కొంచెం లిటిల్ బిట్ యాడ్ చేసుకొని మంచిగా గిలక్ కట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్స్ తీసుకోండి. మీ దగ్గర బ్రౌన్ బ్రెడ్ ఉంటే బ్రౌన్ బ్రెడ్ తీసుకోండి, మిల్క్ బ్రెడ్ ఉంటే మిల్క్ బ్రెడ్ తీసుకోండి, ఏదైనా పర్లేదు. ఈ బ్రెడ్ అనేది నేను సైడ్స్ కట్ చేశాను అనమాట, ఎందుకంటే పిల్లలకి కొంచెం ఎబ్బెట్టుగా అంటే వేసినట్టుగా అవుతే వామిటింగ్ బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఇక్కడ నేను సైడ్స్ కట్ చేసి వాటిని బటర్ వేసి ఫ్రై చేసేసాను. సో బటర్ వేసి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. వేసుకొని ఎగ్ ఆమ్లెట్ వేసేసి దానిపైన ఈ బ్రెడ్స్ పెట్టి ఇలా మధ్యలో కట్ చేశాను. మంచిగా తిరిగిపోతాయి. అంటే నేను ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తూ ఉండేదాన్ని, ఈ మధ్యన తగ్గించాను బ్రెడ్ ఆమ్లెట్. సో ఇలా చేసుకోవచ్చు, కావాలంటే కట్ చేస్తే కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. మీరు ఇట్లా ఇంకా టూ సైడ్స్ ఎగ్ లాగా అనిపించాలి అనుకున్నప్పుడు ఇట్లా పెట్టిన వెంటనే ఇలా ఒకసారి దాంట్లో ముంచేసి ఇట్లా రిటర్న్ తీసేయండి, మంచిగా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. పిల్లలకి బ్రౌన్ బ్రెడ్తో చేస్తే ఇంకా హెల్దీ అనమాట. మిల్క్ బ్రెడ్ అంటే మైదా అంటారు కానీ అన్నిట్లలో మైదా ఉంటుంది. మనం వెళ్ళి వీట్ బ్రెడ్ ఏమంటారు హెల్దీ అని చూడలేము, ఎందుకంటే వీట్ బ్రెడ్లో ఫుడ్ కలర్ వేసి కూడా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా చేసి చేస్తున్నారు ఈ మధ్య. సో నేను కూడా కొన్ని రీల్స్లో చూస్తాను అనమాట అలా చేయడం. సో ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ అయిపోయింది, దాన్ని ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తాను. పిల్లలిద్దరినీ లేపేసాను.
మా వాడికి సెవెన్కి లేపాను అనమాట. నాకు సెవెన్కి లేపినా వాడికి స్కూల్కి వ్యాన్ అందేసింది. ఎందుకంటే నేను మార్నింగ్ వరకే వాళ్ళు లేచేసరికి కుకింగ్ అంతా అయిపోయింది కదా. సో మా వాడిని ఇక స్కూల్కి పంపించేసినాక నేను ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసి పూజ చేసేసుకున్నాను. సో ఇక నేను పూజ చేసుకున్నాక మా చిన్నోడు కూడా నాతో జాయిన్ అయ్యాడు. సో నేను తలలో పువ్వు పెట్టుకున్నాను, మా చిన్నోడికి వచ్చి చెవిలో పువ్వు పెట్టాను అనమాట. సో అలా పూజ చేయడానికి వస్తూ ఉంటాడు మా పెద్దోడు. నాకు వీడి చూస్తుంటే మా చిన్న పెద్దోడు మెమరీస్ గుర్తొస్తాయి అనమాట. ఇంకా మా పెద్దోడు ఇంకా మంచిగా పూజ చేద్దాము, స్నానం చేయగానే టవల్ చుట్టుకొని వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకునేవాడు కంపల్సరీగా. సో అంటే అప్పుడు వాడి మీద పర్టికులర్గా దా ధ్యాస అనేది ఉండేది కాబట్టి వాడికి అన్నీ నాతో పాటే జాయిన్ అయ్యేవాడు. ఇప్పుడు నేను ఇద్దరిని చూసుకోవాలి కాబట్టి కొంచెం వాడికి వీడికి సేమ్ నేర్పించడం కుదరట్లేదు అనమాట. సో ఇక మా చిన్నోని పడుకోబెడదామని ట్రై చేస్తే పడుకోలేదు. ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్లోనే వేసాను, హ్యాండ్ వాష్ చేయలేదు. సో అవన్నీ ఆరడానికి వేసేసాను అనమాట. వెదర్ మళ్ళీ క్లౌడీగానే ఉంది. బట్టలతో పెద్ద గోల వచ్చింది, కానీ బట్టలు ఎండపోతే చాలా కంపు కొట్టేస్తాయి అనమాట. సో మా వాడిని ఇక పడుకోబెడదామని ట్రై చేస్తుంటే ఇవన్నీ చేస్తున్నాడు అనమాట. ఫీడింగ్ ఇస్తేనే పడుకుంటాడు. అండ్ ఇంకేమంటే రైస్ తినడం తగ్గించేసాడు, అస్సలు రైస్ తినట్లేదు. ఇక రైస్ తినట్లేదు కదా అని ఈ జావా ఉంటుంది కదా, రాగి జావా, ఓట్స్ పౌడర్ చేసి ఓట్స్ జావా అట్లాంటిది చేసి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇక తర్వాత ఎలాగోలాగో వాడిని పడుకోబెట్టేసిన తర్వాత నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను. సో డ్రై ఫ్రూట్స్ లడ్డు సగం ప్రాసెస్లో ఉండగానే, అంటే వాడిని పడుకోబెట్టే టైంలో నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేచి వచ్చినాక ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, సో ఓట్స్ ఉన్నాయి. ఓట్స్ చేసుకొని తినడం అస్సలు కుదరట్లేదు. సో అందుకని లడ్డు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. బాదం కిస్మిస్, బాదమును కాజు ఉంది ఇంట్లో. సో అవి రెండు కొంచెం డ్రై రోస్ట్ చేశాను. అండ్ పల్లీలు కూడా డ్రై రోస్ట్ చేశాను. ఓట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసేసి ఫస్ట్ ఓట్స్ని పౌడర్ లాగా చేసుకున్నాను. అండ్ బెల్లం వచ్చేసి కరిగించేసి పెట్టుకున్నాను, దానిలో చుక్క కూడా నీళ్ళు యాడ్ చేయలేదు. అండ్ ఇవి మిక్సీ పట్టేటప్పుడే ఏం చేశానంటే రెండు ఇలాచీలు వేసాను. సూపర్గా వచ్చాయన్నమాట టేస్ట్. సో మొత్తం బాగా ఈ పల్లీలదంతా బాగా మెత్తగా పట్టుకోకండి, బాగుండదు. సో ఈ మిక్సీ పట్టేటప్పుడే కొంచెం బెల్లం కూడా, కరిగించిన బెల్లం కూడా వేసి మిక్సీ పట్టేసుకుంటే మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇలా లడ్డూలాగా చుట్టేసుకుంటూ వస్తుందన్నమాట. మీరు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకొని లడ్డూలాగా చుట్టుకోవచ్చు. బట్ ఇక్కడ నాకు నెయ్యి, నేను కూడా అప్పుడప్పుడు ఒక నోట్లో వేస్తాను కాబట్టి నెయ్యి ఫ్లేవర్ నచ్చదు కాబట్టి ఇక నెయ్యి యాడ్ చేయలేదు. సో ఇన్ని లడ్డూలు వచ్చాయన్నమాట. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోయింది. అదొక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం ఉంటుంది అనుకుంటాను. ఈ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే సూపర్గా సరిపోయిందనమాట. ఓట్స్ కొంతమంది తినాలనిపించదు, నాకు కూడా అసలు ఓట్స్ తెచ్చుకొని తిందామని ట్రై చేస్తే అస్సలు తినాలనిపించలేదు. సో ఏం చేశానంటే నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇలా లడ్డు ఇంట్లో అంటే కొంతమంది చాలా డ్రై ఫ్రూట్స్ వేస్తారు, ఇట్లా ఏమంటారు ఖర్జూరా, పిస్తా అవన్నీ వేసారనమాట, వాల్నట్. సో నా దగ్గర ఉన్నవి నేను యాడ్ చేసేసి లడ్డులాగా చేశానన్నమాట.
సో ఇక్కడ క్వార్టర్ టు ఫైవ్ అవుతుంది. ఇక మా పెద్దోడి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. స్కూల్ వ్యాన్ వస్తుంది కదా ఇప్పుడు, సో వస్తే మళ్ళీ తీసుకోవాలి అన్నట్టుగా అక్కడ వెయిట్ చేస్తున్నాను. వాడు పాపం వాడితో ఏమంటే నేను వచ్చే వరకు కూడా రోడ్డు దాటడు అనమాట. అంటే కొంతమంది పిల్లలు గబుక్కుని ఉరికి రావడం, ఇటు అటు చూడకుండా ఉరికేసి వస్తూ ఉంటారు కదా. సో అలా ఏముండదు, నేను వచ్చే వరకు అక్కడే నిల్చొని వస్తాడు. సో తీసుకొచ్చాక స్నానం చేయించేసాను. ఇద్దరికి ఒకటేసారి స్నానం చేయించేస్తాను. ఫైవ్ థర్టీకి అలా ఇద్దరికి స్నానం చేయించేసి పెట్టేశాను. ఇది చూడండి మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి. మా వాడు వర్షం స్టార్ట్ అయినాక కరెంట్ పోయింది. మళ్ళీ తర్వాత కరెంట్ వచ్చినాక ఇక మా వాడు ఇలాంటి స్టంట్లు చేయడం మొదలెట్టాడు అనమాట. అంటే కొంచెం ఏమంటే అప్పుడప్పుడు శుద్ధపూసలాగా ట్రై చేస్తూ ఉంటాడు అనమాట. మీకు వాడు వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి ఎంత చేస్తున్నాడో. తొందరగా ఏమన్నా చెప్తే చూసి నేర్చుకుంటున్నాడు. నేను ఏదైనా వర్క్ చేస్తే దాన్ని వెంటనే చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు అనమాట. సో వీడియో యాడ్ చేస్తాను చూడండి. సో చూడండి ఇక్కడ టీవీ పెట్టుకొని పిల్లో అలా పెట్టమని అట్లా పెట్టుకొని చూస్తాడంట కూర్చొని. మళ్ళీ ఎంతసేపు కూర్చుంటాడో ఒక టూ మినిట్స్ కూడా కూర్చోడు, లేచి మళ్ళీ తాండవం చేస్తూ ఉంటాడు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నన్ను ఏదో ప్యాంప్ నేను ఓపెన్ చేశాను. సో దాని గురించి నన్ను ప్యాంపర్ చేయడానికి వస్తూ ఉన్నాడు అనమాట ఇలా అలా చూస్తూ. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.